Vinayaka Chavithi భారతీయులకు అతి ముఖ్యమైన పండుగల్లో ఒక పండుగ. పార్వతీ పరమేశ్వరుడు కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల chaturthi శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. వినాయక చవితి నాడు విఘ్నేశ్వరుణ్ణి 21 రకాల ఆకులతో పూజిస్తారు. ఆ ఏకవింశతి పత్రాలు ఆయుర్వేద పరంగా మనిషికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. అందుకే మనం పెద్దలు ఇలా పండుగలలో వాడేలా వాటిని పెట్టారు. వినాయకుడి పూజ అంటేనే మనకు గుర్తుకు వచ్చేది పూలు, ఆకులు, ఉండ్రాళ్ళు, లడ్డు. అయితే పూజ చేసేటప్పుడు అందరూ 21 పత్రులతో పూజ చేయాలి అంటారు. కానీ అందరికీ 21 పత్రులు దొరక్కపోవచ్చు. మరి అలాంటి సందర్భంలో ముఖ్యంగా ఆ గణనాథుడి పూజలో ఉండవలసినవి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మొదటిసారి కనుక మా ఛానల్ను చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. వినాయక చవితి వస్తోందనగానే దేశంలో చాలా చోట్ల కనిపించే సందడి అంతా ఇంతా కాదు. గణేశుడంటే పిల్ల పెద్ద అందరికీ ఇష్టమే. చవితి రోజైతే ఆయన కూడా మన ఇంట్లోని సభ్యుడా అన్నంతగా పాలవెల్లి కింద వెలిగిపోతుంటాడు. ఆ రోజున ఆ గణనాథుడికి పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడి పూజ చేస్తుంటారు. ఆ గణనాథుణ్ణి పూజించడానికి రకరకాల వస్తువులను సిద్ధం చేస్తుంటారు. వినాయకుడి ప్రతిమను ఇంట్లో ప్రతిష్ఠించి స్వామివారికి పూజ చేసి గరికతో పాటు 21 పత్రాలతో పూజించి వ్రతకథ చెప్పుకొని ఉండ్రాళ్ళు కుడుములను నైవేద్యంగా సమర్పిస్తాం. అంతేకాదు, ముఖ్యంగా చిగురులు కల గరిక పోచలు వినాయకుడి పూజలో వజ్రాల కన్నా బంగారు పువ్వుల కన్నా ఎక్కువ విలువ కలిగినవి. గణేశుడే స్వయంగా మత్పూజ భక్తి నిర్మిత మహీత స్వల్ప కవాపి వృధా దూర్వం కురైర్వినా అంటే భక్తితో చేసిన పూజ గొప్పది, గరిక లేకుండా పూజ చేయకూడదు. అసలు వినాయకుడి పూజలో గరికకు ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. గరిక వెనుక కథ. వినాయకుడికి పూజించేందుకు ఏమీ లేకపోయినా గరిక ఉంటే చాలని ఓ నమ్మకం. ఆయనకు గరిక అంటే ప్రీతి కలగడానికి వెనుక ఒక కథ ఉంది. పూర్వం యమధర్మరాజుకి అనలాసురుడు అనే కుమారుడు పుట్టాడు. అగ్నితత్వం ఉన్న ఆ రాక్షసుడు తనకు ఎదురుగా వచ్చిన ప్రతి దానిని బూడిద చేయసాగాడు. అతని బాధ భరించలేక ముల్లోకాల్లోని జీవులన్నీ అటూ ఇటూ పరుగులెత్తసాగాయి. కానీ వినాయకుడు మాత్రం ఆ రాక్షసుని అంతు చూసేందుకు సిద్ధపడ్డాడు. పూర్వం తన తండ్రి అయిన శివుడు గరళాన్ని మింగిన విధంగా వినాయకుడు కూడా ఆ అనలాసురుణ్ణి అమాంతంగా మింగేశాడు. అంతవరకు బాగానే ఉన్నా కానీ అనలాసురునిది అగ్నితత్వం కదా, అందుకని అతను వినాయకునిలో విపరీతమైన తాపాన్ని కలిగించసాగాడట.
గణేషుని తాపం తీర్చేందుకు అమృతంతో స్నానం చేయించినా లాభం లేకపోయింది. సాక్షాత్తు ఆ చంద్రుడే వినాయకునికి చల్లదనాన్ని కలిగించేందుకు అతని శిరస్సు మీద నిలిచాడు. అయినా ఎలాంటి ఉపశమనము లభించలేదు. చివరకు తనని గరికతో కప్పివేయమని ఆ ఏకదంతుడే వారికి సూచించాడు. అలా దేవతలంతా తలా 21 గరికలను తెచ్చి వినాయకుని శరీరాన్ని కప్పాక ఆ గరికలో ఉండే ఔషధ గుణాల వల్ల ఆయనలోని తాపం శమించిందట. అప్పటి నుంచి గరిక అంటే వినాయకుడికి ఇష్టం ఏర్పడిందని చెబుతారు. ఇదండి గరిక వెనుక ఉన్న కథ. అందుకే వినాయక పూజలో గరిక అనేది తప్పనిసరిగా ఉండేలా చూసుకోండి. ఈ ఒక్కటి మీ పూజలో ఉంటే చాలు, ఆ గణనాథుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను